Hi yes, welcome to Eye T V Entertainments. సాధారణంగా Ekadashi శ్రీ మహావిష్ణువుకి అంకితం చేసిన రోజు. అయితే మిగిలిన ఏకాదశుల కన్నా tholi ekadashi ప్రత్యేకత ఏంటి అంటే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్ళి నాలుగు నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడని చెప్తారు ఆధ్యాత్మికవేత్త. అయితే దీన్ని చాతుర్మాస దీక్ష అంటారు. ఈ తొలి ఏకాదశికున్న ప్రత్యేకత ఏంటి, ఈ సంవత్సరంలో tholi ekadashi ఎప్పుడు వచ్చింది, ఆ రోజున అసలు పేలాల పిండి ఎందుకు తింటారు అనే వాటికి సంబంధించిన పూర్తి విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. దీన్ని ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస దీక్ష అంటారు. ఇది ఈ నాలుగు నెలల కాలంలో వివాహం, గృహారంభం, గృహప్రవేశానికి సంబంధించిన శుభకార్యాలు నిర్వహించారు. సాధారణంగా ప్రతి ఏకాదశికి చాలా మంది ఉపవాసం ఉంటారు. tholi ekadashi రోజు ఉపవాసం ఆచరించడం అనేది అత్యంత పుణ్యఫలం. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూలై ఐదున శనివారం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు Ekadashi గడియలు ప్రారంభమవుతాయి. జూలై ఆరో తేదీ ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కూడా Ekadashi ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి గడియలు మొదలవుతాయి. కాబట్టి తొలి ఏకాదశిని ఆదివారం ఆరో తేదీనే జరుపుకుంటారు. జూలై ఐదో తేదీ శనివారం రాత్రి నుంచి ఉపవాసాలు నియమాలనేవి పాటించాలి. జూలై ఆరో తేదీ tholi ekadashi మొత్తం ఉపవాసం పాటించాలి. ద్వాదశి రోజున ఉపవాసాన్ని విరమించాలి. ఈ tholi ekadashi రోజున దైవ మందిరాన్ని శుభ్రం చేసుకొని పూజను చేయాలి. పూజలో కంపల్సరీ తులసి దళాలు ఉండేలా చూసుకోవాలి. ఉపవాస నియమాలు పాటిస్తూ విష్ణు స్తోత్రం, విష్ణు సహస్రనామంను పఠించాలి. అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఏవైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకోవచ్చు. ఈ ఉపవాసంతో పాటు రాత్రి జాగరణ కూడా చేయాలి. దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా మంచిది. ఈరోజు చేసే ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే పేలాల పిండి తినడం. వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు రావడం వలన వేడి అనేది తగ్గుతుంది. ఈ మార్పుల వల్ల వ్యాధులు ఎక్కువగా ఈ కాలంలో ప్రబలుతాయి. అందువలన రోజంతా కూడా ఉపవాసం ఉండేవారు కంపల్సరీ పేలాల పిండిని తింటారు. పేలాల పిండి బెల్లం, యాలకులతో కలిపి తీసుకుంటే శరీరంలో వేడి పెరుగుతుంది, అనారోగ్యం దరిచేరదు అనే నమ్మకం కూడా ఉంటుంది. అలాగే ఈ రోజున గోవులకి ప్రత్యేకమైన పూజ చేస్తారు. మామూలుగానే గోవులకి పూజ చేస్తే ఉత్తమమే. అలాంటిది tholi ekadashi రోజు గోపూజ చేయడం మరింత ఫలప్రదమని చెప్తారు. tholi ekadashi రోజు పేలాల పిండిని తప్పకుండా తినాలంటారు. పేలాలు పితృదేవతలకు ప్రీతికరమైనవి. ఆ రోజున వారిని గుర్తు చేసుకుంటూ బయట వాతావరణానికి అనుకూలంగా శరీరాన్ని సిద్ధం చేసేందుకు పేలాల పిండిని తింటారు. అందువలన ఆలయాల్లో, ఇంటి వద్ద కూడా చాలామంది పేలాల పిండిని ప్రసాదంగా ఆ రోజు అందిస్తారు. ఇది తొలి ఏకాదశికున్న ప్రత్యేకత. ఇలాంటి ఆధ్యాత్మికపరమైన విశేషాలతో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye T V Entertainments. Thank you for watching this video.